గౌతమ్ని కాపాడడానికి ఆన్లైన్ ఇన్ఫ్లుయెన్సర్ పల్లవి ఒక అబ్బాయిని తీసుకొని అర్జున్ ప్రసాద్ ఉన్న హాస్పిటల్కి వస్తుంది. ఇక్కడ అర్జున్ ప్రసాద్ గారెవరు అంటుండగా మీరెవరు అని అడుగుతుంటారు అందరూ. నేను ఆన్లైన్ ఇన్ఫ్లుయెన్సర్ పల్లవి, ఇక్కడ గౌతమ్ అనే పేషెంట్కి బ్లడ్ కావాలంట కదా అని అనగానే సుభద్ర మీది ఆ బ్లడ్ గ్రూపేనా అని అడుగుతుండగా కాదు, నా ఫ్రెండ్ది ఆ బ్లడ్ గ్రూపే, బ్లడ్ ఇవ్వడానికి వచ్చాడు అని చెప్పగానే అమ్మయ్యా అని దేవునికి దండం పెట్టుకుంటారు అందరూ. ఇలా రండి అంటూ ఆకాష్ ఆ అబ్బాయిని తీసుకొని వెళ్ళిపోగా ఆ అబ్బాయి బ్లడ్ ఇస్తుంటే గౌతమ్కి ట్రీట్ చేస్తూ ఉంటాడు ఆకాష్. కానీ పల్లవిని ఇలా అడుగుతూ ఉంటాడు అర్జున్ ప్రసాద్, మా అబ్బాయికి బ్లడ్ అవసరమని మీకెలా తెలిసింది అని అంటుండగా అది అంటూ బయటే హాస్పిటల్ ముందు నిలబడిన అహల్య వైపు చూడగా చెప్పొద్దు అన్నట్టు రెండు చేతులెత్తి దండం పెడుతుంది అహల్య. ఇక దాంతో ఆహా అలా కాదు, బయట ఎవరో మాట్లాడుకుంటుంటే విన్నా అని అంటూ ఉంటుంది పల్లవి. ఇదిరా మానవత్వం అంటే. చూసారా, మానవత్వం కొద్దీ ఇంత సహాయం చేయడానికి వచ్చింది. కానీ వాడు తెచ్చుకున్న అమ్మాయి చూసిందా ఏం చేసిందో, గుప్పెడంత బ్లడ్ ఇవ్వడానికి కూడా నేను ఇవ్వను, నీ మానాన నువ్వు చావు అంటూ వెళ్ళిపోయింది. మీరేమో దాన్ని కోడలు అంటూ నెత్తిన పెట్టుకుంటున్నారు. ఇప్పటికైనా దాన్ని నిజస్వరూపం తెలిసిందా అని తిడుతూ ఉంటుంది భానుమతి. పల్లవి అయోమయంగా అక్కడున్న వాళ్ళందరినీ బయట నిలబడ్డ అహల్యని చూస్తూ సైలెంట్గా ఉండిపోతుంది. బ్లడ్ ఇవ్వడం అయిపోయాక ఆ అబ్బాయి బయటికి రాగానే thank you బాబు అని అంటూ చేతులెత్తి దండం పెడతాడు అర్జున్ ప్రసాద్. అయ్యో అంకుల్, మీలాంటి వాళ్ళు పెద్దవాళ్ళు మాకు బ్లెస్సింగ్స్ ఇవ్వాలే తప్ప ఇలా కృతజ్ఞతలు చెప్పకూడదు అని అతను అనడంతో ఇక నవ్వేస్తాడు అర్జున్. ఇక భానుమతి, అది కాదు బాబు, మీరు రక్తమిచ్చి మా మనవన్ని కాపాడారు, దానికి బదులు మీకు డబ్బు అని అంటూ ఉండగా పల్లవి కోపంగా, మేము చేసింది డబ్బుల కోసం కాదు, ఇంతకుముందు మీరన్నారు కదా మానవత్వం, దానికోసమే చేశాం. కానీ మీకొక్కటి చెప్తాను బామ్మగారు, ఎవరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారో తెలుసుకోకుండా మాటలు అనడం, అవమానించడం, అనుమానించడం రెండు తప్పే అని అంటూ పద అని అంటూ ఆ అబ్బాయిని తీసుకొని పల్లవి బయటికి వచ్చేస్తుంది. ఇక అహల్య పల్లవి ఆ అబ్బాయికి ఇద్దరికి రెండు చేతులెత్తి దండం పెడుతూ thank you అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ అబ్బాయి వెళ్ళిపోగానే మళ్ళీ పల్లవితో, నా కోసం ఇంత సమయం వెచ్చించారు, మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు అని అంటూ ఉంటుంది. అయ్యో దీనికేముందండి, కానీ మీరు మీ భర్త ప్రాణాల్ని కాపాడుకోవడానికి మీరు చేసిన ప్రయత్నాలు, తీసుకున్న స్ట్రగుల్ చాలా గ్రేట్. కానీ మీకు మీ భర్తకేమైనా గొడవలున్నాయా అంటుండగా లేవు అంటుంది అహల్య. తన ఫ్యామిలీకి నీకు పడదా అని అడుగుతుండగా లేదు అని అనగానే మరి ఇంత స్ట్రగుల్ తీసుకొని ప్రాణాలు కాపాడి తెర వెనుక ఎందుకు ఉండిపోయారండి అనగా సైలెంట్ అయిపోతుంది అహల్య. మీరేమన్నా సరే మీ స్ట్రగుల్ మాత్రం చాలా గ్రేట్, మీరు మీ భర్త హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా అని అంటూ పల్లవి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మళ్ళీ గౌతమ్కి ఇంజెక్షన్ వేసి ఎలా స్పృహలోకి వస్తాడా అని ఆకాష్ ఆలోచిస్తూ ఉండగానే మెల్లిగా ఆకాష్ కోరుకున్నట్టే గౌతమ్ స్పృహలోకి రావడంతో అందరినీ ఆకాష్ పిలవడానికి వెళ్తాడు. బయటున్న అహల్య దగ్గరికి వెళ్ళి నువ్వే కదా పల్లవిని బ్లడ్ని తీసుకొచ్చింది అంటుండగా అది అన్నయ్య అని తడబడుతూ ఉంటుంది అహల్య. నాకు తెలుసమ్మా నువ్వు గౌతమ్ని అంత ఈజీగా వదిలిపెట్టవని, నీలాంటి వైఫ్ దొరికినందుకు వాడు చాలా అదృష్టవంతుడు అని అంటూ ఉంటాడు ఆకాష్. అది అన్నయ్య ఇప్పుడు ఆయనకేం కాదు కదా, బాగానే ఉంటారు కదా అని అహల్య భయంగా అడుగుతుండగా నీలాగా జాగ్రత్తగా చూసుకునే అమ్మాయి భార్యగా దొరికినాక వాడికి ఏమవుతుందమ్మా, బాగుంటాడు అని ఆకాష్ భరోసా ఇస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయి అందరినీ ఐసీయూలోకి తీసుకెళ్తారు. ఇక గౌతమ్ స్పృహలోకి రాగానే అందరూ గౌతమ్తో మాట్లాడుతూ ఉంటారు. స్పృహలోకి వచ్చావా, అసలు ప్రాబ్లం ఎలా జరిగిందిరా, ఎవర్రా నీపై అటాక్ చేసింది అని అర్జున్ అడుగుతూ ఉంటాడు. తెలీదు నానా అని అంటూ బుల్లబ్బాయిని గుర్తు చేసుకొని ఇప్పుడు బుల్లబ్బాయి కూర్చో చెప్తే అహల్య గురించి చెప్పాలి అని అనుకుంటూ సైలెంట్ అయిపోతాడు. అహల్య ఎక్కడా అని అడగగానే అందరూ ఫేస్లు మార్చేస్తారు. ఇక అతిథి చెప్పడం స్టార్ట్ చేస్తుంది. గౌతమ్ నువ్వు చాలా స్ట్రగుల్లో ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుంటే అహల్య ఇక్కడికి వచ్చింది. నా బ్లడ్ కానీ ఎవరి బ్లడ్ కానీ మ్యాచ్ అవ్వలేదు. అహల్యని బ్లడ్ ఇవ్వమంటే నేను ఇవ్వను అని తెగేసి చెప్పేసింది అని అంటుండగా భానుమతి నువ్వు తనకి చిటికడంత కుంకుమ ఇస్తే నీకు గుప్పెడంత బ్లడ్ కూడా ఇవ్వనంది. అదా నువ్వు కావాలి అని కోరుకుంటున్న అమ్మాయి, దాన్ని వదిలేసి అతిథిని పెళ్లి చేసుకో అని అంటుండగా ఇక అవంతిక కూడా ఇలా అంటూ ఉంటుంది. అవునరా, విడాకులు వద్దు, ఏమి వద్దు, తను డబ్బుల కోసమే వచ్చింది, డబ్బులు ఇచ్చి వదిలించుకొని అతిథిని పెళ్లి చేసుకో అని అంటూ ఉంటుంది. ఇక కార్తిక్ కూడా నిన్ను అతిథి అయితేనే జాగ్రత్తగా చూసుకుంటుంది బామర్ది, అతిథిని పెళ్లి చేసుకో అని అంటుండగా ఒక్కసారిగా అహల్య సైన్ చేసిన డాక్యుమెంట్స్ గుర్తు తెచ్చుకొని గట్టిగా కళ్ళు మూసుకుంటాడు గౌతమ్.
గౌతమ్, నేను ఒకటి చెప్తాను, నిన్ను లవర్గా కాకుండా ఫ్రెండ్గా చెప్తున్నాను, నీకు అహల్య కరెక్ట్ కాదు. నన్ను పెళ్లి చేసుకోకున్నా సరే కానీ తను మాత్రం నీకు కరెక్ట్ కాదు గౌతమ్ అని అతిథి చెప్తూ ఉంటుంది. నేను ఒకసారి అహల్యతో మాట్లాడాలి అని అంటుంటాడు గౌతమ్. ఇంకా ఏం మాట్లాడతావురా అని అవంతిక తిడుతూ ఉండగా మళ్ళీ నువ్వు మాట్లాడితే తను నీ మనసు మార్చేస్తుంది బామ్మర్ది అని కార్తిక్ అంటూ ఉండగా నా నిర్ణయం నేను తీసుకున్నాను, ఒక్కసారి తనతో మాట్లాడి మీకు నిర్ణయం చెప్తాను అని అంటూ ఉంటాడు గౌతమ్. యామిని కూడా నువ్వు ప్రేమించినట్టు అహల్య ప్రేమించలేదు, నీ విలువ ఇప్పుడు తెలిసొస్తుంది గౌతమ్కి అని అంటూ ఉంటుంది యామిని. ఇక వెళ్ళి అహల్యని పిలుస్తారు. ఇక ఎలా ఉన్నారండి, నేను మీకు బ్లడ్ ఇవ్వలేకపోయాను అని అహల్య బాధపడుతుండగా మీరెందుకు బ్లడ్ ఇవ్వలేదో నాకు బాగా తెలుసు, కానీ నేను అడగాల్సింది అది కాదు, ఆ పేపర్స్ పైన సంతకం ఎందుకు పెట్టారు? మీరు ప్రెగ్నెంట్ అయ్యుండి తల్లి కాబోతున్న మీరు అలా అబద్ధంగా ఎందుకు సంతకం పెట్టారు? నా కోసమా, నా ఫ్యామిలీ కోసమా, ఎవరు ఫోర్స్ చేశారు అని అంటుండగా ఏడుస్తూ తలదించుకుంటుంది అహల్య. చెప్పండి, నాకు చాలా కోపంగా ఉంది, మీరు అలా అబద్ధంగా కడుపులో ఉన్న బిడ్డని కూడా కేర్ చేయకుండా సంతకం పెట్టారు అంటే నాకు చాలా కోపంగా ఉంది, చెప్పండి అని అంటుండగా ఒక్కసారిగా గట్టిగా అహల్య నా కోసం అని అంటూ అరుస్తూ ఉంటుంది. ఇక చెప్పడం స్టార్ట్ చేస్తుంది. నేను ప్రేమించింది మిమ్మల్ని కాదు, మీరెవరండి అసలు? నేను ప్రేమించింది ఇందిరాగారిని. ఇందిరాగారిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటే మీరు ఇందిరాగారి స్థానంలోకి, నేను అతిథి స్థానంలోకి వచ్చేసాం. అసలు మన పెళ్లి జరిగినప్పటి నుండి ఎవరికైనా సుఖముందా, ఎవరికైనా సంతోషముందా? రెండు ఫ్యామిలీలు కష్టపడుతున్నాయి, బాధపడుతున్నాయి. ఇక ఈ కష్టాలు నేను పడలేనండి, నేను విసిగిపోయాను, నేను మనిషినే, నేను ఇంకా కష్టాలు పడలేను అనుకుంటున్నాను, నేను సుఖంగా జీవించాలి అనుకుంటున్నాను అని అహల్య అనగానే అదే మీ ఫైనలా, మీరు నా నుండి దూరంగా వెళ్ళిపోవాలనుకుంటున్నారా అని గౌతమ్ అంటూ ఉంటాడు. మరి రెండు ఫ్యామిలీలు మీరు నన్ను పెళ్లి చేసినప్పటి నుంచి కష్టాలు పడుతూనే ఉన్నారు అంటూ ఉండగా అవన్నీ నేను తీసుకోవాల్సిన బాధ్యతలు, నేను అడిగేది మీరు నాకు దూరంగా వెళ్ళాలి అనుకుంటున్నారా అని గట్టిగా అడుగుతుంటాడు గౌతమ్. అవును, నా సంతోషం కోసం నేను వెళ్ళాలి అనుకుంటున్నాను, విసిగిపోయాను గౌతమ్ గారు, ఇప్పటి నుండి కష్టాలతో జీవితాంతం ప్రయాణం చేయాలంటే నా వల్ల కాదు, నేను విసిగిపోయాను గౌతమ్ గారు అని అంటూ ఉంటుంది అహల్య. సరే అలాగే మీ ఇష్టం, నా నిర్ణయం నేను చెప్తాను, అందరినీ పిలవండి అనగానే అందరూ వస్తారు. ఇక ఇన్నాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు సారీ, నన్ను క్షమించండి, మీరు కోరుకున్నదే నేను చేస్తున్నాను, అతిథిని పెళ్లి చేసుకుంటాను అని గౌతమ్ చెప్పగానే అహల్య మనసులో బాధగా ఫీల్ అవుతూ ఉంటుంది. అహల్య ఫేస్ ఎక్స్ప్రెషన్స్ని గమనిస్తూనే ఉంటాడు గౌతమ్. Thank you Gautam అని అతిథి అంటూ ఉంటుంది. దివాళీ నాడు మాట్లాడిన మాటల్ని గుర్తుపెట్టుకోకు గౌతమ్, నిన్ను అతిథిని చాలా జాగ్రత్తగా చూసుకుంటాను అని యామిని అంటూ ఉంటుంది. నా మనసు మారేలోపు రేపే పెళ్లి ముహూర్తం పెట్టించండి అని గౌతమ్ అనగానే అలాగే అని ఒప్పుకుంటుంది యామిని. భానుమతి, అతిథి, అవంతిక, కార్తిక్ అందరూ సంతోషపడుతుండగా సుభద్ర, అర్జున్ ప్రసాద్ మాత్రం గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటారు. అహల్య బాధగా గౌతమ్ వైపు చూస్తూ ఉంటుంది. ఈ పెళ్లి జరుగుతుందా? మళ్ళీ గౌతమ్ ఇచ్చే ట్విస్ట్ ఏంటి? అందరి ముందు అహల్య మెడలో తాళి కట్టి అహల్య వాల్యూ ఏంటో అందరికీ తెలిసేలా చేస్తాడా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.